Dear students, welcome to Nag updates. Polytechnic పూర్తి చేసి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో ప్రవేశాల కోసం నిర్వహిస్తున్న AP ECET, AP Engineering Common Entrance Test 2024కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ ఈసెట్కి చెందిన హాల్ టికెట్లు విడుదలయ్యాయి, వెబ్సైట్లో పెట్టారు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Download hall ticket for AP ECET 2024. ఇందులో మీ రిజిస్ట్రేషన్ నంబరు, అంటే మీరు అప్లై చేసినప్పుడు మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది అది. Qualifying examination hall ticket number అంటే మీ final year diploma hall ticket number. అదేవిధంగా date of birth, date, month, year ఫార్మేట్లో enter చేసి డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేస్తే మీ హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ప్రింట్ తీసుకోండి. మీ ఎగ్జామ్ సెంటరు, అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జాము, షిఫ్ట్ ఇవన్నీ కూడా చక్కగా చూసుకోండి. హాల్ టికెట్లో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చక్కగా చదువుకొని చక్కగా ఎగ్జామ్ రాయండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.